శుభోదయం మిత్రులారా. పద్యకవిత్వము, రచన ఇప్పగుంట సూర్యనారాయణ మూర్తి. శీర్షిక పద్యం. మనం రోజు పద్యం చెప్పుకుంటున్నాం, కానీ ఆ పద్యాన్ని పూర్వీకులు మనకి నన్నయ్య తిక్కన వాళ్ళు మనకు అందించారు కొన్ని వేల సంవత్సరాల క్రితం. అది గాసిలకోయి పద్యరస గానము గౌరవమొప్ప నేర్చు, ఈ రాశికలెన్ని మొల్చినను రాగతనమ్ము నిషిద్ధ వస్తువై వాసిగను సదా బుధుడు వాగ్మి ప్రకాశ లలాట చోనమును భాసిలు భవ్యరాగ సుమభాగ్య విశిష్ట తమాల పత్రమై. ఇప్పుడు ఈ పద్యానికి గౌరవం తగ్గిపోతుంది, తెలుగు భాషకే గౌరవం తగ్గిపోతుంది. ఒక మాటలో చెప్పాలంటే అందరం తెలుగుని ఇంగ్లీషులోనే మాట్లాడుకుంటున్నాం, పదాలు ఇంగ్లీష్ పదాలు చేరుతున్నాయి, తెలుగు పదాలు తగ్గిపోతున్నాయి. ఎక్కడ కూడా మనం తెలుగు వాళ్ళం ఒకళ్ళిద్దరు ఎదురు పడినా ఆంగ్లంలో కొన్ని పదాలు పడంది మాట రావడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ కవిత్వం ఏమైపోతుంది అనేటువంటి ఆలోచనతో రాసిన పద్యం ఇది. మిత్రులారా, ఇది గాసిలకోయి బాధపడకు, పద్యరసగానము గౌరవమొప్ప నేర్చు. నువ్వు బాధపడద్దు, పద్యరసం ఎట్టి పరిస్థితుల్లో ముందు ముందు మంచి గౌరవాన్ని సంపాదించుకుంటుంది. ఏ రాశికలు ఎన్ని మొలిచినను చిత్తు చిత్తుగా ఉండేవి, చిన్న చిన్నవి పనికిరానివి చాలా మొలుస్తుంటాయి. అవన్నీ పద్యాన్ని, పద్య గౌరవాన్ని ఎదుర్కొనలేవు. రాగతనమ్ము నిషిద్ధ వస్తువై, అసూయ వద్దు. ఇది రాగతనం తప్పించేసి గట్టిగా ప్రయత్నం చేస్తే వాసిగను, అది వాసి అంటే ఒక గొప్పతనం. ఆ వాసి, వాసి అంటే రాశి కాకుండా వాసి. వాసిగను సదా బుధుడు వాగ్మి ప్రకాశ లలాట చోనము. లలాటం అంటే నుదురు. ఈ లలాటంలో భాసిలు భవ్యరాగ్ర, భాసిలు భవ్యరాగ సుమభాగ్య విశిష్ట తమాల పత్రమై. ఇది ఎంతవరకు సంతరించుకొని మంచి స్థాయికి చేరి అందరి చేత గౌరవం పొందబడి తిరిగి పద్యం మళ్ళీ ఏ స్థాయికి వస్తుందంటే భవ్యరాగ శుభభాగ విశిష్ట తమాల పత్రమై. నుదుటి మీద బొట్టు, మనిషిని చూడగానే బొట్టు ఆకర్షిస్తుంది. బొట్టు పెట్టుకున్న మనిషిని చూడండి మీరు, ఆ స్త్రీ కానీ మగవాడు కానీ మనిషి ముఖం చూడగానే ఆ బొట్టు మీద మనకి దృశ్యం కనిపిస్తుంది. అట్లాగే ఇది సుమభాగ్య విశిష్ట తమాల పత్రం, మామూలు బొట్టు కాదు, విశిష్టమైన బొట్టుగా మారుతుంది. రాను రాను కాలంలో మార్పు వస్తుంది. నా భాష, నా తెలుగు భాష నిండు నూరేళ్ళు మంచి కవులు, గాయకులు, పండితులు అందరూ కలిసి సాధన చేసి ఈ భాషను నిలబెట్టి ముందు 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 తరాలకు అందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ పద్యంలో మీకు తెలియపరుస్తున్నాను. దయచేసి మీరు ఈ పద్యాన్ని చదివి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి మీకు నమస్కారంతో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.